Jesus said in John chapter 8 that the devil is the father of all lies.
యోహాను సువార్త 8వ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, ఈ అపవాది అబద్ధానికి జనకుడు, పితరుడు.
John 8:44.
యోహాను సువార్త 8:44.
The devil is the father of lies.
మరి ఈ అపవాది మరి అబద్ధాలకు తండ్రి.
Now you know that children cannot be born with a father alone.
ఆ పిల్లలు కేవలం తండ్రి ఒక్కడే ఉంటే పుట్టేవారు కారు.
It also needs a mother.
పిల్లలు పుట్టాలి అంటే తండ్రి ఒక్కడు సరిపోడు, తల్లి కూడా ఉండాలి.
So the devil cannot produce lies just by being a father.
కనుక అపవాది అతడు తండ్రిగా ఉన్నంత మాత్రాన అబద్ధాలు పుట్టించలేడు.
He's looking for somebody who will be the mother of lies.
ఎవరైనా సరే అబద్ధానికి తల్లిగా ఉంటారా అని వారిని చూస్తూ ఉంటాడు.
And that is why he asks you,
అందుకే నిన్ను అడుగుతాడు,
will you tell a lie through your tongue?
ఇదిగో ఇదిగో నువ్వు నాకు ఆ అబద్ధాలకి తల్లిగా ఉంటావా?
And you say, yes, I will tell a lie.
సరే నేను లోబడతాను అంటే నిన్ను అప్పుడు అపవాది అబద్ధానికేమో తండ్రి, నువ్వు తల్లివి, అబద్ధం నీలో పుడుతుంది.
The devil is the father and you're the mother. Look back over your life.
కనుక నీ జీవితాన్ని ఒక్కసారి పునరావలోకనం చేసుకో.
Every time you told a lie to somebody,
ఎవరికైనా నువ్వు అబద్ధం చెప్పే ప్రతిసారి
you became a mother, for the devil was the father.
అబద్ధానికి నువ్వు తల్లివి, అబద్ధానికి అపవాది తండ్రి.
The tongue that God gave in your body to glorify Him,
ఏ దేవుడినైతే మహిమపరచడానికి నీకు నాలుకనిచ్చాడో,
you gave it to the devil to tell lies.
వాస్తవానికి ఆ నాలుక నా దేవుడికి కాకుండా అబద్ధం చెప్పడానికి అపవాదికి అప్పగించావు.
There are people who have told lies to me as a servant of the Lord.
మరి దేవుని సేవకుడుగా ఉంటున్నటువంటి ఇట్లాంటి వ్యక్తికి నాకు కూడా చాలామంది అబద్ధాలు చెప్పారు.
I can make out they're telling lies.
వారు అబద్ధాలు చెప్తున్నారని నాకు తెలిసిపోయేది.
I feel sorry for them.
వారిని చూసి నేను చింతిస్తుండేవాడిని.
I remember one crooked man like that.
అట్లాంటి ఒక వ్యక్తి నాకు జ్ఞాపకం ఉన్నాడు.
I asked him, I said, why did you give your tongue and your body to the devil?
అతను అడిగాడు. నేను అతనితో చెప్పాను, అయ్యా ఎందుకు నీ శరీరాన్ని నీ నాలుకను అబద్ధానికి అపవాదికి అప్పగించుకుంటున్నావు?
I said, I've seen through all your lies.
నీ జీవితం అంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను.
I want to ask you, my dear brothers and sisters,
కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, అట్టివారంగా మనం ఉన్నామా?
do you ever give your tongue to the devil as a mother, saying, oh, be the father of a lie through me?
నీ నాలుకను ఎప్పుడైనా సరే అపవాది నిన్ను కోరినప్పుడు అబద్ధానికి తల్లిగా నువ్వు ఉండని చెప్పినప్పుడు లోబడ్డావా?
Then you cannot give that tongue to God.
ఇక అపవాది వాడుకుంటుంటే ఆ నాలుక దేవుడికి నువ్వు వాడబడలేవు.
Then what shall we do who have told so many lies from our childhood?
మన బాల్యం నుంచే అనేక అబద్ధాలు చెప్పేశాం కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి?
We must repent
మనము పశ్చాత్తాపపడి మారుమనసు పొందాలి.
and say, Lord, I'm sorry for all the lies I've told in my life.
తండ్రి, ఇంతవరకు నేను అనేకమైన అబద్ధాలు చెప్పాను, వాటన్నిటి బట్టి నేను దుఃఖిస్తున్నాను, నన్ను క్షమించు.
Please forgive me. Cleanse me in the blood of Jesus.
యేసుక్రీస్తు శిలువ రక్తంతో నన్ను కడుగు శుద్ధిని చేయి.
And help me never to be a mother to the lies the devil wants to produce through me.
అబద్ధానికి జనకుడైనటువంటి అపవాదికి నేను అబద్ధానికి తల్లిగా ఉండకుండానట్లుగా నాకు సహాయపడు.
You know, supposing you're working in an office
ఉదాహరణకు మీరైనా కార్యాలయంలో పనిచేస్తూ ఉంటే
and accidentally you broke some machine,
మరి ప్రమాదవశాత్తు ఏదో అక్కడ ఉన్నటువంటి యంత్రాన్ని నువ్వు విరగ్గొట్టేశావనుకో, అది చాలా ఖరీదైన యంత్రం.
very expensive machine, but nobody saw you spoil it.
ఆ యంత్రాన్ని విరగ్గొట్టేయడము ఎవరు చూడలేదు, రహస్యంగా జరిగిపోయింది.
And afterwards the manager comes examining and says, who spoiled this machine?
ఆ తర్వాత ఆ కంపెనీ యజమాని వచ్చి అంతా తిరిగి చూసి ఈ యంత్రాన్ని విరగ్గొట్టేసింది ఎవరు?
What will you say?
అప్పుడు నువ్వేమంటావు?
If you say, I am the one, they'll sack you from your job, make you pay my money.
అయ్యా యంత్రాన్ని నేనే విరగ్గొట్టేశాను అంటే ఉద్యోగం తీసేస్తారు, జీతంలో నుంచి కట్ చేసి అక్కడ కొనుక్కుంటారు.
At that time, the devil will come to you.
అప్పుడు ఈ దయ్యం నీ దగ్గరికి వస్తాడు,
Come, I will be a father to a lie.
నా దగ్గరికి రా, అబద్ధానికి నేను తండ్రిని, నువ్వు తల్లివి.
I'm always ready to be a father to produce a lie through you.
అబద్ధం పుట్టించడానికి, అబద్ధం చెప్పడానికి ఎప్పుడూ తండ్రిగా నేను సిద్ధం.
And he will say to you, a lie is almighty.
అబద్ధము సర్వశక్తిమంతం కలిగినది.
It can protect you from losing your job.
ఉద్యోగం పోగొట్టుకోకుండా అబద్ధం నిన్ను కాపాడుతుంది.
And you believe it.
అప్పుడు అబద్ధకుడి యొక్క మాట నువ్వు వింటావు.
And you tell, sir, I don't know, I didn't know, I don't know who did spoil it.
అయ్యా ఎవరెరగొట్టారో నాకే తెలియదు, అసలు నేను ఇక్కడ లేనే లేను.
Maybe you don't lose your job.
బహుశా ఉద్యోగం పోదేమో.
But at that moment, the Holy Spirit says, a lie is not almighty.
అది ఆ క్షణంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, ఇదిగో అబద్ధం కాదు సర్వశక్తిమంతుడు, ఈ పరలోకము భూలోకం సృష్టించిన దేవుడే సర్వశక్తిమంతుడు.
God is almighty. Honor God.
దేవుణ్ణి కనపరచు, సత్యం చెప్పు.
Speak the truth. Say, I'm sorry, sir, that was my mistake.
మరలా వెంటనే వెళ్ళి, అయ్యా అబద్ధం చేశాను, అదిగో ఆ పొరపాటు నేనే చేశాను, నన్ను క్షమించు
Please forgive me. It's nobody else's fault, it's my fault.
అయ్యా, ఎవరూ కూడా ఈ పొరపాటు చేయలేదు, నేనే చేశాను.
Maybe you lose your job.
బహుశా ఆ సత్యం చెప్పినందుకు ఉద్యోగం పోగొట్టుకోవచ్చు.
I tell you, in Jesus' name, you'll get a better job.
యేసుక్రీస్తు నామములో నేను మీతో చెబుతున్నాను, పోగొట్టుకున్న ఉద్యోగం కంటే శ్రేష్టమైన ఉద్యోగం ప్రభు నీకు ఇప్పించగలడు.
Because I've seen many cases like that.
ఈ రీతిగా అనేక మంది జీవితాల్లో జరుగుట నేను చూశాను.
I know one brother, he was down in Kerala.
ఒక సహోదరుడు నాకు తెలుసు, ఆయన కేరళలో ఉన్నారు.
I didn't know him.
ఆయన ఎవరో నాకు తెలియదు.
But he was a Roman Catholic and he was telling lies in his company for keeping false accounts.
ఆయన రోమన్ క్యాథలిక్గా ఉండేవాడు. తను పనిచేసే కంపెనీలో తప్పుడు పద్దులు లెక్కలు రాసేవాడు.
Then he was converted one day and he became a Christian.
ఒక దినం రక్షణ పొందాడు, క్రైస్తవుడయ్యాడు.
And he said, I can't tell any lies anymore.
వెంటనే చెప్పేశాడు, ఇంతవరకు అబద్ధపు పద్దులు రాశాను, ఇక తప్పుడు పద్దులు లెక్కల్ని రాయలేను.
I cannot write these false accounts. And the company said, we need somebody who will write false accounts,
company ఏమంది, మాకు అబద్ధం లెక్కలు రాసేవాడే కావాలి, నీలాంటి వద్దు.
who will tell lies to the income tax and sales tax officers.
Income ట్యాక్స్కి sales ట్యాక్స్కి అబద్ధాల పుట్ట అట్లాంటి వాడు కావాలి మాకు.
He said, sorry, sir, I'm a Christian.
ఆయన అన్నాడు, అయ్యా నేనైతే క్రైస్తవుడిగా మారిపోయాను
And the church he was going to, the believers said, don't be a fool.
కనుక ఏ సంఘానికైతే వెళుతుంటారో ఆ సంఘంలో ఒక విశ్వాసం అన్నాడు, అయ్యా వెర్రి వాళ్ళకు ప్రవర్తించకు, ఓ 2-3 అబద్ధాలు ఆడేసే పర్వాలేదు, ఉద్యోగం నిలబడిపోద్ది,
You have to tell few lies to live in this world. You have to adjust a little bit to live in this world.
కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నాడు.
That is a great word, adjust.
చూడండి, ఈ మాట గొప్ప మాటగా ఉంది కదా, అడ్జస్ట్మెంట్.
He said, no, I can't do it.
ఆయన అన్నాడు, అట్లాంటి అడ్జస్ట్మెంట్ చేసుకోలేనన్నాడు.
He lost his job.
తన ఉద్యోగం పోయింది, ఇప్పుడు ఏం చేయాలో తెలియదు.
He didn't know what to do. He had read a book of mine.
నేను రాసినట్టు పుస్తకం ఒకటి చదివాడు.
He took a train, came all the way to Bangalore just to meet me.
ఆయన రైలు ఎక్కాడు, Kerala నుంచి బెంగళూరులో నన్ను కలవడానికి వచ్చాడు.
He said, Brother Zac, you don't know me,
సోదరుడు జాక్ పూనెన్, నేనెవరో మీకు తెలియదు,
but I read your books and I saw the standards you preach.
మీరు రాసిన పుస్తకాలు నేను చదివాను, ఆ స్థాయి ఏంటో నేను గ్రహించాను.
I want to ask you one question.
ఒక్క ప్రశ్న అడుగుతాను.
All the believers in my church said I was a fool to give up, lose my job.
నా సంఘంలోని విశ్వాసులందరూ కూడా అన్నారు, వెర్రోడా అట్లాంటి పని చేయకన్నారు.
I want to ask you only one question. Did I do the right thing?
నేను మీకు ఒక్క ప్రశ్న అడుగుతాను, నేను చేసింది సరా తప్ప సరేనా?
I said, brother, you did absolutely the right thing.
నేను చెప్పాను, సహోదరుడా, నువ్వు చేసింది 100కి 100% సరైంది.
If you and your wife and your daughter starve to death,
నీవు, నీ భార్య, నీ పిల్లలందరూ కూడా మరి ఆకలికి చావుకు లోనవుతారు.
it is better to starve to death and speak the truth.
అబద్ధాలు చెప్పి మరి బ్రతకడం కంటే సత్యం చెప్పి ఆకలి చావులు చావడం మేలు కదా.
That is what I tell you as a servant of God.
దేవుని దాసుడుగా నీకు నేను చెప్పే మాట ఇదే.
But I'll tell you one more thing.
మరొక మాట చెప్తాను విను.
You will not starve to death.
నీవు ఆకలి చావుకు లోను కావు.
Because there is another promise in the Bible.
ఎందుకంటే బైబిల్లో వేరొక వాగ్దానం ఉంది.
In 1 Samuel 2 verse 30,
మొదటి సమూయేలు 2వ అధ్యాయం 30 వచనం,
those who honor me, I will honor.
నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును.
And I can tell you in Jesus' name, God will honor you.
నేను యేసు నామములో చెబుతున్నాను, నువ్వు దేవుని ఘనపరిచావు, ఇప్పుడు దేవుడు నిన్ను ఘనపరచుట ఆయన వంతు.
And if God does not honor you, it'll be the first time in 6,000 years that God did not honor a man who honored him.
నిన్ను ఒకవేళ దేవుడు ఘనపరచకపోతే ఆ 6,000 సంవత్సరాల్లో తనను ఘనపరచిన వారిని ఘనపరచకుండా మొట్టమొదటిగా దేవుడు చేసిన తప్పు ఇదవుతుంది.
He always honors those who honor him.
తనను ఘనపరిచిన వారందరినీ ప్రభు ఘనపరచువాడు.
I said, I don't know how he'll do it,
నాకు ఆయన ఎట్లా చేస్తాడో తెలియదు, అయితే ఆయన ఖచ్చితంగా చేస్తాడు.
but he'll do it. And some days later, he got a much better job.
కొన్ని రోజులైన తర్వాత ఆ సహోదరుడికి ఇంకా మంచి ఉద్యోగం వచ్చింది.
God honors those who honor him.
తనను ఘనపరచు వారిని ప్రభు ఘనపరుస్తాడు.